Hello అండి, welcome to my channel. ఈరోజు nalleru pacchadi ప్రిపేర్ చేసుకుందాం. దీనికి ముందుగా నల్లేరు చెట్టు యొక్క లేత కాడల్ని తీసుకోవాలి. అయితే ముందుగా చేతులకు ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేదా గ్లౌజ్లైనా యూస్ చేయాలి, లేదంటే చేతులు హిచ్చింగ్ లాగా దురదొస్తుంది. ఇక లేత నల్లేరు కాడల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానికి లేత ఆకులు కూడా ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. అయితే కట్ చేసే టైంలో దానికి ఏమైనా నార వస్తే దాన్ని తీసేస్తూ కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇక అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయినాక అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చడి పసరు టేస్ట్ రాకుండా ఉండుటకు పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చిని పక్కకు తీసుకొని అదే కడాయిలో ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకోవాలి. పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకున్నాక అదే కడాయిలో మొదటగా గుండు మినప్పప్పు 2 స్పూన్లు, 1 స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. మినప్పప్పు శనగపప్పు దోరగా వేగితే ఆ స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయినాక అందులోనే 5 నుండి 6 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక ఈ మసాలా మిక్చర్ అంతా ఒక పక్కన తీసుకోవాలి. అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న నల్లేరు కాడ ముక్కల్ని వేయించుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇవి త్వరగా మాడిపోతాయి.
ఈ నల్లేరు కాడ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఇవి త్వరగా మాడిపోతాయి. సో ఒక 2-3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత దీంట్లోనే ఒక 2 గుప్పుల వరకు కొత్తిమీరని, ఒక గుప్పడు కరివేపాకుని, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని కలుపుకోవాలి. దాంట్లోనే ఒక పెద్ద 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడకబెట్టుకోవాలి. టమాటాలు ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అయితే వీటిని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉడకబెట్టుకున్నాక ఒక 5 నిమిషాల వరకు ఉడకబెట్టినాక ఇవి టమాటా ఉడికిన దాన్ని బట్టి దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే పప్పులు పల్లీలతో ప్రిపేర్ చేసుకునే మసాలా మిక్చర్ని, అలాగే ఈ ఫ్రై చేసుకున్న ఉడకబెట్టుకున్న నల్లేరు ముక్కల్ని కూడా అంతటిని చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారినాక మొదటగా పప్పులు పల్లీలతో చేసే మసాలా మిక్చర్ని, అలాగే పచ్చిమిర్చిని ఉప్పుతో కలిపి మిక్సీ చేసుకోవాలి. దాంట్లోనే ఈ చల్లారిన నల్లేరు మిక్చర్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇక పచ్చడి పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసుకొని, నూనె హీట్ అయినాక ఆవాలు, మినపగుండ్లు, శనగపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం చిటపటమన్నాక వాటిల్లో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. అవి వేగినాక ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇక అంతా కలిపేసుకొని మిక్సీ పట్టుకున్న ఆ పచ్చడిని పోపులో వేసి కలుపుకుంటే ఎంతో రుచికరమైన నల్లేరు కాడల పచ్చడి రెడీ అయినట్టే. ఇక మీకు ఈ పచ్చడి ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.